Welcome to CJTV. ఈరోజు ప్రధానంగా పవన్ కళ్యాణ్ ఆరోగ్యం మీద రకరకాల వదంతులు వినిపిస్తూ ఉన్నాయి. నిజానికి పవన్ కళ్యాణ్ ఆరోగ్యం సంబంధించి ఏమైంది, ఏంటి అనేది సీనియర్ జర్నలిస్ట్ chandujanardhan గారితో అడిగి తెలుసుకుందాం. జనార్దన్ గారు నమస్తే అండి.
నమస్తే.
చందు గారు, ఏంటండి పవన్ కళ్యాణ్ సంబంధించి కొన్ని news ఛానల్స్లో ఏదో జరిగిపోయినట్టుగా వినిపిస్తూ ఉంది, ఏంటి నిజానికి అతని ఆరోగ్యంలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి, అసలు ఏం జరిగింది?
పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఇమేజ్, వారి యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత, ఏపీ కూటమి ప్రభుత్వంలో వారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. chandrababu నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఉన్న క్యాబినెట్ సమావేశానికి వారు హాజరవటం కోసం వారు హైదరాబాద్ నుంచి నేరుగా విజయవాడ రావటం జరిగింది. నేరుగా సచివాలయానికి వెళ్ళటం జరిగింది, మంగళగిరి కాకుండా. ఈ సందర్భంలో వారికి హైదరాబాద్ నుంచి వచ్చేటప్పటికే జ్వరంతో ఉన్నారు. వారు జ్వరంతో ఉన్నారు, హైదరాబాద్లో రెస్ట్ తీసుకుంటా ఉన్నారు. అంటే ఆ జ్వరం తీవ్రతతో ఉన్నా కూడా కార్యక్రమాల్లో పాల్గొనటం కానీ, ఆయన ఎక్కడ అవసరమో వాటిలో దానికి సంబంధించి భాగస్వామి అవటం కానీ కొనసాగిస్తూ ఉన్నారు. మీరు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏదైతే పవన్ కళ్యాణ్ గారి బాబుకి, చిన్న బాబుకి ఆరోగ్యపరమైన ఇబ్బంది ఎదురైతే ఇన్సిడెంట్, ఫైర్ యాక్సిడెంట్కి సంబంధించిన అంశం, వెళ్ళి అక్కడికి వెళ్ళి తీసుకురావటం, చిరంజీవి గారు ఆయన ఫ్యామిలీతో వెళ్ళి రావటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం గత 3-4 రోజులుగా. ఈ పరిస్థితుల్లో తిరుపతి కూడా ఫ్యామిలీతోటి, బాబుతోటి వారు వెళ్ళలేక ఆయనకున్న పరిస్థితి దృష్ట్యా, మామూలుగా షెడ్యూల్కి సంబంధించిన అంశంలో చెప్పింది ఏంటంటే బిజీగా ఉండటం దృష్ట్యా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళలేదని చెప్పారు. కానీ ఈరోజు బయటకు తెలిసింది ఏంటంటే వారు ఈరోజు సిక్ అవుతున్నారు, అయిన పరిస్థితి ఉంది, క్యాబినెట్లో అటెండ్ కాలేకపోయారు. క్యాబినెట్కు అటెండ్ కావడానికి వచ్చి కొంచెంసేపు ఉండి వెనుదిరగాల్సిన పరిస్థితి ఉంది అనుకున్నప్పుడు దాంట్లో ఉన్న సమాచారం ఏంటంటే వారు అప్పటికే జ్వరంతో ఉన్నారని, తీవ్రమైన జ్వరంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో పెయిన్ పెరగటంతో వెనుదిరిగి వెళ్ళిపోయి మంగళగిరి వెళ్ళి రెస్ట్ తీసుకుంటున్న పరిస్థితి చూసాం మనం. దీంట్లో ఎక్కువగా అనేక అంశాలు ఉన్నాయి, రాజకీయ కోణాలతో కూడిన అంశాలు తెర మీద తెస్తూ ఉంటారు. అంటే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అధ్యక్షత వహిస్తారు, దాంట్లో క్యాబినెట్ అంతా ఉంటుంది. మిగతా క్యాబినెట్ మంత్రులు అసలు ఎవరు వచ్చారు, ఎవరు రాలేదు, అసలు పర్మిషన్ తీసుకున్నారు ముఖ్యమంత్రి గారితో, లేదంటే ఇతర కారణాలతోటి అటెండ్ కాలేకపోయారు అనేది ప్రస్తావన చాలా సింగిల్ వార్తగా కాలమ వార్త వస్తుంది, అది వదిలేసే పరిస్థితి ఉంది.
అవును.
కానీ పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ప్రాధాన్యత దృష్ట్యా వారు వచ్చినా ఎంత కొంతసేపు ఉన్నా తిరిగి వెళ్ళినా అది వార్తగా ఉండే పరిస్థితి ఉంటుంది రాజకీయ పార్టీలు.
అవును. అయితే ఇప్పుడు మామూలుగా పవన్ కళ్యాణ్ అంటే ఒక సినిమా హీరో, ఎప్పుడు ఫిట్గా ఉంటాడు, ఒక మార్షల్ ఆర్ట్స్ నేర్చుకునే వ్యక్తి. తరచుగా లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి ఇదే వినిపించింది, 2 days treatment తీసుకున్నారు అని. ఆ టైంలో వరదల టైంలో కూడా మనం విన్నాం కదా. మనం దీన్ని అభిమానులు కొద్దిగా ఆందోళన ఉంది. అట్ the same time ప్రతిపక్షాలు దీన్ని అంత ఆరోగ్యంగా లేరు, ఆయన అంత not fit for politics, full time politics అనేటువంటి వాదన వినిపిస్తుంది. దీన్ని మనం ఏ విధంగా చూడాలి?
అంటే పవన్ కళ్యాణ్ గారికి అప్పుడు వెన్నుకు సంబంధించిన సమస్య వచ్చింది అనేది మనం వార్తల్లో చూసాం. అంటే సినిమా రంగానికి సంబంధించిన మీరు ఎవరినైనా తీసుకోండి, వారు యాక్షన్కి సంబంధించిన పరిస్థితి కానీ, వారు ఉండే విధానం, వారి యొక్క సినిమా రంగ షూటింగ్లకు సంబంధించి కానీ, లేదంటే ఫైట్స్ సంబంధించి కానీ, దాని పూర్తి స్థాయిలో వారికి ఉన్న ఆ ఇబ్బందులతోటి కొన్ని ఆరోగ్యపరమైన సమస్యలు అందరికీ కూడా వచ్చే పరిస్థితి.
అవునవును. ముఖ్యంగా స్పోర్ట్స్ మెన్స్కి, సినిమా వాళ్ళకి, ఈ యాక్షన్ సీక్వెన్స్లో పార్టీ ఉండేటువంటి నటునటులకు ఉంటుంది.
అందులో మీకు సినిమా రంగం మీద కూడా గట్టి పట్టు ఉంది కాబట్టి వాళ్ళందరినీ మీరు గమనించినట్టయితే ఆయా సందర్భాల్లో, షూటింగ్ సందర్భాల్లో కానీ కొంతమంది డూపులు లేకుండా చేస్తూ ఉంటారు.
అవును. అవును.
పవన్ కళ్యాణ్ గారు మొదటి సినిమా నుంచి మీరు గమనించినట్టయితే అనేక సినిమాల్లో అసలు డూపులు లేకుండా ఆయన కారు ఎక్కించుకుని, చేతుల మీద కారు ఎక్కించుకుని ఈ పరిస్థితుల్లో కూడా మనం గతంలో చూసాం మనం.
అవును.
కాబట్టి ఏంటంటే వాళ్ళు జంప్ చేసి లేకపోతే దూకి ఫైట్ చేసి సినిమా రిలేటెడ్ అనేక పరిస్థితుల్లో ముందు పోయే క్రమంలో సంవత్సరాల తరబడి చేసేసే క్రమంలో కొన్ని బాడీకి సంబంధించిన సమస్యలు ఉంటాయి.
అవునవును.
అదిగాక ఈ గత 10 సంవత్సరాల నుంచి తీవ్రంగా, అంతేకాకుండా పార్టీ పెట్టినప్పటి నుంచి, అంతకుముందు ప్రజారాజ్యంలో ఉన్నప్పటి నుంచి కూడా కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణించటం, రాజకీయాలకు సంబంధించి రాజకీయ సభలు కానీ, ర్యాలీలు కానీ, ప్రదర్శనలు కానీ, ఇట్లా హడావుడిగా కొన్ని వేల మంది ఎక్కడున్నా కూడా వేల నుంచి లక్షల మంది దాకా అభిమానులు, ప్రజలు, అదేవిధంగా రాజకీయ వేదికల్లో, సమావేశాల్లో, బహిరంగ
గంటల కొద్ది నిలబడి ప్రసంగించడం,
సభల్లో అనేక మంది ఒత్తిడి ఉండే పరిస్థితి. అంటే ఆ క్రౌడ్ ఎట్లా ఉంటుందంటే అసలు మనం నుంచునే పరిస్థితి కూడా ఉండదు. ఇది రాజకీయ నాయకులకు సంబంధించిన సభల్లో కానీ, సినిమా స్టార్స్కు సంబంధించిన సభల్లో.
అవును.
అటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి విపరీతమైన క్రేజ్ ఉన్న వ్యక్తి.
అవును.
అంటే భారతదేశంలోనే సభల్లో, రాజకీయ సభల్లో, పవన్ కళ్యాణ్ గారి సభల్లో ఒక డీజిల్ ఒక కిలో ఒక లీటర్ కూడా ఖర్చు కాకుండా సభలకు వచ్చే పరిస్థితిలో అభిమానులు ఉన్నారు.
అవును.
ఈ పరిస్థితుల్లో ఉన్న నాయకుడు అటువంటి అంత వేల కిలోమీటర్లు తిరిగి రాజకీయాల్లో ఉన్న నేపథ్యంలో ఆరోగ్య సమస్యలు అనేవి తప్పనిసరిగా వచ్చే నేపథ్యం ఉంటుంది. అయితే మీరు అన్నట్టుగా రాజకీయాల్లో విమర్శలు తప్పవు ఎవరికైనా. ఇప్పుడు రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే, ఈ రాజకీయాల్లో శత్రువు ఉండదు, పర్మనెంట్గా మిత్రుడు ఉండదు.
అవును.
ఇప్పుడు నీకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీలు ప్రధానంగా ఇప్పుడు 3 పార్టీలు, బీజేపీ, వైసీపీ, అదేవిధంగా టీడీపీ, జనసేన సొంతంగా ఆయనకున్న పార్టీ. ఈ 4 పార్టీల్లో కనుక బేరీజ్ చేసుకునే పరిస్థితిలో ఉన్నట్టయితే మీరు చూడండి, అంతకుముందు తెలుగుదేశం ప్రతిపక్షంలోకి వెళ్ళారు, తర్వాత విడిగా చేశారు, తర్వాత కూటమి వైపు వెళ్ళారు. ఈ విధానంలో ఉండేటప్పుడు ఏంటంటే రాజకీయాల్లో విమర్శలు అనేవి తప్పనిసరిగా జరిగే ప్రక్రియ. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్లో అసలు రాకపోతే అదొక విధానమైన అంశంగా ప్రతిపక్షాలు దాని మీద మాట్లాడే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా సోషల్ మీడియాలో మాట్లాడే పరిస్థితి ఉంటుంది. సోషల్ మీడియాలో రకరకాల కోణాల్లో వార్తలు వచ్చే నేపథ్యం ఉంటుంది. అంటే professional YouTube channels, professional social media ఉంటుంది, రాజకీయపరమైన సోషల్ మీడియా ఉంటుంది.
అవును.
రాజకీయపరమైన సోషల్ మీడియాలు దానికి సంబంధించిన అంశాల్లో తీసుకున్నట్టయితే ఏదైతే జనసేన ఉందో జనసేనని విభేదించే పార్టీలు, జనసేనని విభేదించే సామాజిక వర్గాలు, ఆ వర్గాలకు అనుకూలంగా ఆ పార్టీలకు అనుకూలంగా రాజకీయ కోణంలో దాని మీద ప్రచారం చేసే పరిస్థితి ఉంటుంది.
అవును.
ముఖ్యంగా మనం గమనించాల్సింది ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నడుము నొప్పి కాకుండా వారు జ్వరంతో బాధపడుతూ ఉన్నారు. మనం ఇంకొక అంశం మనం పరిశీలించాల్సిన అంశం, కుమారుడికి ఇన్సిడెంట్ అయింది. ఆ ఇన్సిడెంట్ అయిన నేపథ్యంలో ఇంటికి అనేక మంది పెద్దలు వచ్చి పరామర్శించే పరిస్థితి ఉంటుంది. ఆ పరామర్శలకు కూడా తావు లేకుండా ఆయన రెస్ట్లో ఉన్నాడు. అల్లు అర్జున్ గారు వెళ్ళి కలిశారనే ఒక వార్త బయటకు వచ్చింది తప్ప నీకు ముఖ్యమంత్రి స్థాయిలో కానీ, లేకపోతే మంత్రుల స్థాయిలో కానీ, కేంద్ర మంత్రి స్థాయిలో కానీ వాళ్ళు వెళ్ళి పరామర్శించిన నేపథ్యం ఇవన్నీ కూడా చూడలేదు. ఎందుకు చూడలేదు, ఎందుకు జరగలేదు, ఎందుకు వెలుగులో రాలేదంటే ఆయనకున్న ఆరోగ్య సమస్య దృష్ట్యానే జ్వరంతో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దాని మీద ఆయన ముందుకు పోలేదు దాని మీద.
ఓకే.
ఈ పరిస్థితుల్లో ఆ వార్త కూడా రాజకీయ కోణంలో ఆలోచిస్తే ఆలోచించకపోవచ్చు. ఎందుకంటే కుమారుడి ఇన్సిడెంటు, దానికి సంబంధించి గాయాలు పాలైన నేపథ్యం, అందులో వారి శ్రీమతి గారు తిరుమల వెళ్ళి తలనీలాలు ఇచ్చి వచ్చిన నేపథ్యం, ఆ సంఘటన కూడా వారు వెళ్ళి తలనీలాలు ఇచ్చి రావటం, అక్కడ ఉన్న పరిస్థితులు, దర్శించుకున్న పరిస్థితి, అదేవిధంగా డిక్లరేషన్ ఇచ్చి దర్శనం చేసుకున్న పరిస్థితి, ఇవన్నీ కూడా సనాతన ధర్మానికి ఆదర్శంగా, సనాతన ధర్మానికి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఒక బ్రాండ్ అంబాసిడర్గా పవన్ కళ్యాణ్ గారు హిందుత్వాన్ని, సనాతన ధర్మాన్ని, దైవభక్తిని ప్రపంచ స్థాయిలో ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో వారి శ్రీమతి తిరుమల విజిట్ చేయటం, భక్తితో అక్కడ దర్శించుకోవటం, ఈ నేపథ్యంలో అక్కడ అన్నదానానికి వీటికి డొనేషన్ ఇవ్వటం, తలనీలాలు సమర్పించటం, అందరితో పాటు వెళ్ళి భోజనశాలలో భోజనం, ఇవన్నీ కూడా నిజంగా భక్తులకి బాగా బాగా నచ్చారు వారు.
అవును.
కరెక్ట్గా చెప్పాలంటే హిందుత్వం వైపు క్రిస్టియన్గా ఉండి, క్రిస్టియన్గా పుట్టి పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి శ్రీమతిగా వారు తిరుమల వచ్చి నిర్వహించిన ఏదైతే పూజలు ఉన్నాయో రెండు రాష్ట్రాల్లో కాకుండా ప్రపంచ స్థాయిలో సనాతన ధర్మం వైపు ఆలోచిస్తున్న పవన్ కళ్యాణ్ గారు తెలిసిన ప్రతి వ్యక్తి కూడా, వారి గురించి ఆలోచన ఉన్న ప్రతి వ్యక్తి కూడా వారిని చాలా గొప్పగా స్వీకరించారు ఈ సందర్భంలో.
అవును.
కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఆరోగ్య సమస్యతో క్యాబినెట్లో అటెండ్ కాకుండా అనేది లేదు. ఆయన వచ్చి కనపడి, అటెండెన్స్ కనపడి, ఆరోగ్య పరిస్థితి బాగాలేక, అంటే కూర్చోలేక, లేకపోతే జ్వరంతో ఉండి మంగళగిరికి వెళ్ళి రెస్ట్ తీసుకున్న సందర్భాన్ని రాజకీయాలకు అతీతంగా కూటమికి సంబంధించిన ప్రజలు కానీ, అభిమానులు కానీ, నాయకత్వం కానీ, ప్రతిపక్షం సంబంధించిన నాయకత్వం, సోషల్ మీడియాకు సంబంధించిన మిత్రబృందం కూడా ఆలోచించాలి. ఎందుకంటే దీంట్లో రాజకీయ కోణంతో విమర్శలు అనేవి సముచితంగా కాదు అనేది నా భావన.
అదే కరెక్ట్. అంటే ఇప్పటివరకు ప్రధాన ప్రతిపక్షం అటువంటి వైసీపీ నుంచి ఎటువంటి విమర్శ రాలేదు. ఏదో సోషల్ మీడియాలో కొన్ని వినిపిస్తా ఉన్నాయి కానీ నిజానికి అంత స్పందించినట్టుగా అనిపించలేదు. యాంటీగా స్పందించినట్టయితే ఇక్కడ మనకి వినిపించలేదు. కొన్ని చోట్ల మాత్రం మనకి వినిపించింది. మీరు అన్నట్టుగా అంత ఇదిగా ఆలోచించి నెగిటివ్గా మాట్లాడే పరిస్థితి ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను నేను కూడా.
అంటే ఒక వార్తగా, అంటే క్యాబినెట్లో కూర్చోవాల్సిన ముఖ్యమైన నాయకత్వం ఏదైతే ముఖ్యమంత్రి గారి స్థాయి నాయకత్వం వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, అదే ముఖ్యమంత్రిగా chandrababu గారు కానీ, అదే లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారికి ఆ ప్రాధాన్యత, ఆ స్థానం, ఆ గౌరవం, కూటమి ప్రభుత్వంగా ఇది ముగ్గురికి సంబంధించిన ప్రభుత్వం అనే విధానాన్ని వాళ్ళు అవలంబిస్తూ ముందుకెళ్తున్న నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం కానీ క్యాబినెట్ కానీ ఆ గౌరవిస్తారు.
సెన్సేషన్
తమ ప్రభుత్వ పెద్దకి ఆ రకమైన ఇబ్బంది కలిగింది అనేది వాళ్ళు ఆలోచిస్తారు. ప్రజలు కూడా మీరు అన్నట్టుగా నెగిటివ్గా దీన్ని స్వీకరించే పరిస్థితి ఎక్కువ స్థాయిలో ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే <clears throat> క్యాబినెట్లోంచి వెళ్ళిపోయారు అనగానే విమర్శ చేస్తే వైసీపీ నుంచి రావాలి, రాజకీయ నాయకుల వైపు నుంచి రావాలి వైసీపీ సంబంధించి.
అవును,
అది జరగలేదు మధ్యాహ్నం నుంచి ఇప్పటిదాకా కూడా అటువంటి విమర్శలు కానీ ఇవి కానీ జరగలేదు. అది పాజిటివ్ అంశంగానే చూడాలి.
అవును అవును అవును. ఓకే, thank you అండి.
Thank you.
Thank you. ఇది అండి పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్య మీద వచ్చినటువంటి వార్తలు అయితే ఉన్నాయో వాటి మీద ఒక విశ్లేషణాత్మకమైనటువంటి కథన. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి CJ TV.